Welcome to Star four T V News. Peddapalli జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామ ఉప సర్పంచ్ దాసరి సతీష్ గౌడ్ సమ్మక్క సారక్క జాతర సందర్భంగా ప్రజలకు ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రారంభమైన ముప్పై ఒకటి వరకు కొనసాగనున్న సమ్మక్క సారక్క జాతరను గ్రామంలో భారీ స్థాయిలో నిర్వహించనున్నట్లు తెలిపారు. మేడారంలో జరిగే జాతర తరహాలోనే నీరుకుల్ల గ్రామంలో కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి రానున్నారని చెప్పారు. గ్రామానికి నాలుగు నుంచి ఐదు లక్షల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉందని, భక్తులకు త్రాగునీరు, మరుగుదొడ్లు, రవాణా, ట్రాఫిక్ నియంత్రణతో పాటు అన్ని మౌలిక వసతులు కల్పించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. జాతర నిర్వహణకు గాను ఎమ్మెల్యే ప్రత్యేకంగా కోటి రూపాయల నిధులతో బీటీ రోడ్ మంజూరు చేసినట్లు ఉప సర్పంచ్ వెల్లడించారు.
నా పేరు దాసరి సతీష్ గౌడ్, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామ ఉప సర్పంచ్ని. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తేదీలో జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మా నీరుకుల్ల గ్రామంలో జరిగేటువంటి సమ్మక్క జాతర మినీ మేడారంగా ప్రసిద్ధిగాంచింది. మా దగ్గర ఉన్నటువంటి నాలుగు లక్షల ఐదు లక్షల జనాభా, దానికి సంబంధించిన శానిటేషన్ కానీ, గ్రామంలో బీటీ రోడ్డు కానీ గౌరవ ఎమ్మెల్యే సహకారంతో కోటి రూపాయలు పెట్టి మొన్ననే బీటీ రోడ్డు శాంక్షన్ చేసుకున్నాం. వివిధ మెరుగైన వసతులు, వాటర్ కానీ, శానిటేషన్ కానీ, కరెంట్ కానీ అన్నీ చేసి అన్ని రకాల అభివృద్ధి చెందినాం. ఇక్కడ నుంచి మేడారం, మినీ మేడారం అనేటి మా నీరుకుల్ల సమ్మక్క సారలమ్మ జాతర పనులు చక్కగా జరిగినాయి. భక్తులకు ఎలాంటి అసౌ అసౌకర్యాలు లేకుండా అన్ని మెరుగుపరిచి ముందుగానే సమ్మక్క సారలమ్మ జాతర శుభాకాంక్షలు. ఈ నెల జరిగేటువంటి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలో జరిగే ఈ మా నీరుకుల్ల గ్రామంలో జరిగేటువంటి శానిటేషన్ కానీ సంబంధించిన అన్నీ పూర్తి చేసినాం. ఇందులో భాగంగానే మొన్న గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో కోటి రూపాయలు పెట్టి బీటీ రోడ్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇతరత్ర ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, రేషన్ కార్డులు అయితేనేమి, ఇవన్నీ గౌరవ ఎమ్మెల్యే గారి చేత అన్నీ మా దగ్గర విజయరమణారావు గారు ఎమ్మెల్యే గారి చేత అన్నీ భక్తులందరూ మండలం, జిల్లా, వివిధ జిల్లాల నుంచి వచ్చే భక్తులు కూడా ఎలాంటి సౌకర్యాలు లేకుండా అన్ని కల్పించినాం. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సమ్మక్క సారలమ్మ జాతరను విజయ.